హీరో ఎవరు? యశ్వంత్ గారి గురించి మరి మీ ముందుకు ఒక రెండు ముక్కల్లో చెప్పడానికి మేము వెయిట్ చేస్తున్నాం ఇందాక నుంచి మీ అందరి తరపు నుంచి. ఓకే, మరి ఆయన ఎక్కడ నుంచో కాదండి, మరి మన నిడదవోలు పక్కన ఉన్నటువంటి పెందర్ల గ్రామంలో మరి దేవుడి తర్వాత నెక్స్ట్ మనం పూజించేది ఎవరండి? ఉపాధ్యాయులు కదండి. మరి అలాంటి ఉపాధ్యాయులైనటువంటి మరి చక్రవర్తి గారి కుమారుడే మరి యొక్క యశ్వంత్ గారండి. మరి ఆయన తల్లిదండ్రులు నేర్పించినటువంటి బుద్ధి విద్యలతోటి మరి భీమవరంలో ఇంటర్ పూర్తి చేసి, అలాగే వైజాగ్ లో బీటెక్ కంప్లీట్ చేసి, మరి విద్యా పట్టాన్ని పక్కన పెట్టి మరి సినిమా పట్టాన్ని ఆయన చేతులతో పట్టుకొని మరి ఆయన సినిమా రంగంలోకి మరి సెవెన్ ఇయర్స్ నాన్ స్టాప్ గా మరి ఆయన కృషికి ఈ రోజు ఫలితంగా ఈ రోజు ఎంతమంది ఫ్యాన్స్ రాగలిగారంటే ఆయన యొక్క hard work. Please come come forward sir. ఒక్కసారి మన నిడదవోలు తరపు నుంచి గట్టిగా వేసుకోండి. Come on everyone. So.
Hi అందరికీ. ఇప్పుడు ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారు, మా cinematography minister, and sir Toparala Kalyan Chakravarthy గారు, అండ్ పాట అయ్యప్ప గారు, అండ్ ఆది భూపతి నారాయణ గారు, సార్ సార్ రంగ రమేష్ గారికి అందరికీ నమస్కారం సార్. ఈ ఈవెంట్ నేను యాక్చువల్లీ ఒక చిన్న మనసులో ఒక ఫీలింగ్ ఉండిపోయిందండి. ఆ, నేను చాలాసార్లు నిడదవోలు వస్తున్న ప్రతిసారి పక్కన రాజమండ్రి తిరుగుతున్నాను, ఒక పక్క తణుకు తిరుగుతున్నాను, ఇంకో పక్క తాడేపల్లి కూడా ఇవన్నీ తిరుగుతున్నాను. మన నిడదవోలు మాత్రం కొంచెం ఎక్కడో కొంచెం వెనకబడిపోతుంది అన్న చిన్న ఫీలింగ్ ఉండేది. సో అదే టైంలో మన ఆ, ఆ, Nidadavolu explorer, Nidadavolu point of view and మా కాశీబాబు ఒకసారి పైకి, సో వీళ్ళందరూ కలిసి ఆర్గనైజ్ చేసి స్పాన్సర్స్ అయిన ఆ, తోపరాల కళ్యాణ్ చక్రవర్తి గారు, పాట అయ్యప్ప గారు ఆధ్వర్యంలో ఇంత మంచి హ్యాపీయెస్ట్ పార్క్ అనేది ఓపెన్ అవ్వడం నాకు నిజంగా నాకు నిజంగా పర్సనల్గా చాలా హ్యాపీగా ఉంది. Because ఎంటర్టైన్మెంట్కి అక్కడికి ఎక్కడికో తిరగడం కాదండి, మన నిడదవోలులోనే ఉంటుంది, ప్రతి వీక్ జరుగుతుందని మా వాళ్ళు చెప్పారు. Thank you so much ఇలాంటివి పెట్టి మనకి ముందుకు తీసుకెళ్తున్నందుకు సార్. నిజంగా నాకు ఆ ఫీలింగ్ ఉంది సార్, నిడదవోలుని చాలా పైకి తీసుకెళ్ళాలి, ఎందుకంటే చి- చిన్నప్పటి నుంచి పెరిగి పెరిగిన ఊరు. ఆ, మీ ఆధ్వర్యంలో, ఆ, మా కళ్యాణ్ చక్రవర్తి గారి ఆధ్వర్యంలో, పాట అయ్యప్ప గారు, మన ఆదిభూపతి నారాయణ గారు, రంగారమేష్ గారు, వీరు మీరందరూ పెద్ద పెద్ద మ్, మహనీయుల సమక్షంలో మన నిడదవోలు డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. సార్ ఇంకోటి చిన్న విషయం షేర్ చేసుకోవాలి సార్. ఈయన ఆ, నా కాశీ ఇప్పుడు రాజా సినిమాలో వెనకాల నుంచి పోయినట్టు నుంచి పోయాడు. ఆ, ఇటు రావు. నా కాశీ నా ఫ్రెండ్, డిప్లొమా క్లాస్మేట్. ఈ రోజు one of the life turning point. తను తను వచ్చి నన్ను ఫస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేసి నన్ను వేరే వాళ్ళకి పరిచయం చేయడం వల్ల నా జర్నీ స్టార్ట్ అయింది. Thank you Baba, thank you so much. So
so ఒకసారి గట్టిగా కాశీ భయ్యా కూడా గట్టిగా క్లాప్స్ కొడదాం.
మీరు కమిటీ కుర్రోళ్ళు చూసుంటే ఆ, కుర్రోళ్ళు ఎంత ఎనర్జీగా ఎనర్జెటిక్గా ఉన్నారో తెలుసు. ఆ, ఊర్లో ఎంత కష్టపడి ఒ- ఒక ఊరిని డెవలప్ చేయాలనుకుంటున్నారో ఆ, మీరు చూసే ఉంటారు. సో అలాగే మన ఊర్లో ఉన్న కుర్రోళ్ళు అందరూ కలిసి, కుర్రోళ్ళే కాదు పెద్దోళ్ళు అయిన వాళ్ళు కూడా కుర్రోళ్ళే, సో కుర్రోళ్ళు అందరూ, పెద్దవాళ్ళు అందరూ కలిసి మన నిడదవోలుని డెవలప్ చేసుకుందాం. కొంచెం ఇంకా పేరుని కొంచెం రాష్ట్ర స్థాయికి, ఆ తర్వాత దేశ స్థాయికి తీసుకెళ్లేలాగా ప్రయత్నిద్దాం. ఈ అవకాశం కల్పించిన అందరికీ thank you so much.
ఈ సినిమాలో అందరికి తెలిసిన ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంది. సో మన నిడదవోలు కుర్రోళ్ళు అంటే మన కమిటీ కుర్రోళ్ళు అడుగుతున్నారు. సో ఆ డైలాగ్ ఒకసారి మేము అందరం వినాలనుకుంటున్నాం. అంటే కుర్రోళ్ళు అందరూ గుర్తు పెట్టేసుకున్నారన్న.
ఏమన్నా మీరు సౌత్ సిటీ చూస్తారా?
ఎగ్జాక్ట్లీ ఒకసారి గట్టిగా క్లాప్స్.
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ని చాలా మంది బిజినెస్గా ఫీల్ అయ్యే రోజుల్లో మా నాన్నగారు చాలా ఆమ్, పేదలకి డబ్బులు ఎక్కువ తీసుకోకుండా సర్వీస్ లాగా చేస్తూ ఉన్నారు. మీ మీ కొడుకుగా పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను నాన్నగారు. Thank you so much. మా అమ్మగారు రాలేదు.